కుంభరాశి వారి జీవితంలో ఊహించని మార్పు మార్చి నెల పూర్తి అయ్యేలోపు వీరు లక్కీఛాన్స్ కొట్టబోతూ ఉన్నారు. నమ్మలేని పరిణామాలు జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? మార్చి నెల ముగిసేలోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం గురించి తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపముతో ఎప్పుడు కూడా చాలా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. ఈ రాశివారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రము వీరికి ధనము అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారికి సమయంలో జరగబోయే పూర్తి మార్పులను తెలుసుకుందాం. ముఖ్యమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. కీలకమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు జరిగే అవకాశాలు ఉన్నాయి. వైరాగ్యాన్ని దరిచేరనీయకండి. శివనామాన్ని జపించడం మీకు ఉత్తమ ఫలితాలను అయితే అందిస్తుంది. లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో ఉత్తమ ఫలితాలను కూడా అందుకుంటారు. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఒక్క శుభవార్తను కూడా మీరు వింటారు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అధికారులు, పెద్దలతో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ కూడా సమభావంతో చూడడం వలన సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇష్టదైవారాధన మంచి ఫలితాలను అయితే అందిస్తోందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు కుంభరాశి వారి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి? మార్చి నెల చివరిలోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మార్చి నెల చివరిలోపుగా కుంభరాశి వారి జీవితంలో విశేషమైనటువంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి.
ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా పెరగడం వల్ల మీరు ఆర్థికంగా కొంత ఇబ్బంది గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత పొదుపు చేయాలనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అవుతూనే ఉండడం వలన మీరు బంధువుల నుండి కానీ ఆర్థిక సంస్థల నుండి కానీ ఆర్థిక సహాయాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త పడండి. మీకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయం పెరుగుదల కారణంగా ఆర్థిక సమస్యలు కొంతమేరకు తగ్గుతాయి. పెట్టుబడులు అయితే అంతగా అనుకూలించవు. ముఖ్యంగా ఇతరుల మాటలు విని తప్పుడు రంగాల్లో పెట్టుబడి పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక అటువంటి వారి మాటలకు లొంగకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సామాన్యంగా ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో కుజుడు మరియు సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా తల, ఎముకలు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల కారణంగా వీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మరియు ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ద్వితీయార్థంలో ఆరోగ్యం కొంతమేరకు మెరుగుపడుతుంది. అయితే అజీర్తి లేదా నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా విశ్రాంతి లేకుండా పనిచేయడం వలన మరియు ఎక్కువ ఆందోళన గురి కావడం కారణంగా ఈ సమస్యలు వస్తాయి కనుక మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి. కుంభరాశి వారికి వారి జీవితంలో బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని కూడా ఉపయోగిస్తారు. ఈ రాశివారు వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ రాశివారు అదృష్టం వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు కూడా అవుతారు. ఈ రాశివారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఈ రాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అచ అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమును కూడా లోటు అనేది ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవమును గడిస్తారు. ఎదుటి వారి యొక్క మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. వారికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ కుంభరాశి వారికి ఈ రాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. పరాయి వారి కారణంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుందండి. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచూ చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారిది ప్రేమతత్వము అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి యొక్క ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. వీరిని సన్నిహితులు ఏ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తుపెట్టుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. కుంభరాశి వారి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్నటువంటి ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులను కలుగజేస్తుంది. కుంభరాశి వారు తమ బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోరు. తమలోనే తాము కుళ్ళు కుళ్ళు బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది అయితే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజ రాజేశ్వరి అష్టకం పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుందండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.